హాయ్ అండి, ఇవాళ నేను బెండకాయలు పుదీనా వేసి బెండకాయ చట్నీ తయారు చేస్తున్నాను. ఇది టిఫిన్లలోకి బ్రేక్ఫాస్ట్లోకి చాలా బాగుంటుంది. ముందుగా మనం టమోటాలు నీట్గా కడుక్కొని పచ్చిమిర్చి ఇవి తీసుకున్నాం. బెండకాయలు కూడా నీట్గా కడుక్కొని ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకున్నాను. కొన్ని నువ్వులు తీసుకున్నా, పుదీనా. ఇప్పుడు ముందుగా కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ హీట్ ఎక్కాక పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు ఈ బెండకాయలు కూడా వేయాలి. బెండకాయలు చాలా హెల్తీ. బెండకాయ ఇప్పుడు బెండకాయలు కొంచెం ఫ్రై అయ్యాక నువ్వులు కూడా వేసుకొని వేయించుకోవాలి. నువ్వుల్లో కాల్షియం ఉంటుంది, బాగా చట్నీలో కూడా మంచి ఫ్లేవరు వాసన ఉంటుంది. పుదీనా కూడా వేసుకున్నాను. ఈ పుదీనా కూడా బాగా ఫ్రై చే మగ్గించుకోవాలి. ఈ పచ్చిమిర్చి అన్నింటితో పాటు వేసుకుని కొంచెం మనం ఈ పచ్చిమిర్చి వేసేటప్పుడు మూత పెట్టుకుంటే పైకి ఎగరకుండా ఉంటాయి పచ్చిమిర్చి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాయి. వేరే బాండి పెట్టుకొని అందులో కొన్ని టమోటాలు వేసుకుంటున్నాను. ఈ టమోటాలు కూడా బాగా మగ్గాలి. ఇందులో కొంచెం ఉసిరికాయ చింతకాయ కలిపిన తొక్కు ఉంటుంది, ఇది వేస్తున్నా నేను. చింతపండు కంటే కూడా ఇవి వేయటం వల్ల చాలా బాగుంటుంది చట్నీ, హెల్తీ కూడా ఈ ఉసిరికాయ తొక్కు అనేది. పుదీనా కూడా కొంచెం వేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గాక స్టవ్ ఆపేసుకుందాం. ఇవి మగ్గిపోయాయి టమోటాలు. ఇప్పుడు కొన్ని వెల్లిపాయలు తీసుకొని చట్నీలో ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి కదా, చల్లారాక మిక్సీలో వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మెత్తగా మెదిగించుకోవాలి. మరీ మెత్తగా కాదు, కొంచెం కచ్చా పచ్చాగా. ఇప్పుడు ఇందులోనే ఈ టమాటాలు కూడా వేసుకునేసి గ్రైండ్ చేసుకుందాం. బెండకాయ పచ్చడి మెదిగిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని పోపు దినుసులు అన్నీ వేసుకున్నాము. ఈ చట్నీలోకి పోపు వేస్తున్నాం. ఇందులో కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేస్తున్నా తాలింపు వేసేటప్పుడు. కొంచెం పుదీనా. ఇదంతా కొంచెం ఫ్రై అవ్వాలి ఒక టూ మినిట్స్. ఈ బెండకాయ చట్నీ అనేది మనము ఈ బ్రేక్ఫాస్ట్లో కానీ రైస్లో కానీ దేనిలో అయినా కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది.
బెండకాయ చట్నీ రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.
మూలతో మాట్లాడు.